విజయనగరం జిల్లా చీపురుపల్లి వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి botsa satyanarayana నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో 4 మండలాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సీఎం జగన్ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, మీ కుటుంబాలకు అందిన సంక్షేమ పథకాలను చూసి ఓటు వేయాలని ఆయన కోరారు. ఎన్నికల ముందు ఎవరి స్వార్థం వారు చూసుకుంటారని, వేరే పార్టీలోకి వెళ్లిన నేతలకు ప్రజలే బుద్ధి చెప్తారన్నారు.
వాళ్ళకి అధికారం ఉన్నప్పుడు చేసింది ఏమి లేక, చెప్పడానికి ఏమి లేక, లేనిపోని అవాకులు చాపకులు మాట్లాడుతూ ఇవాళ ఒక దుష్ట చతుష్టల ఏర్పడి సంక్షేమం మారిపోయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన్ని కించపరుస్తూ, ఆహ్వానం చేస్తూ, రోజు పత్రికల్లో రాతలు రాస్తూ, మాటలు మాట్లాడుతూ, వాళ్ళు చేస్తున్న వాటిని తీవ్రంగా ఖండిస్తూ, సంక్షేమాన్ని మారిపోయిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మళ్ళీ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయనకి ఆశీస్సులు ఇవ్వాలని, ఆయనకి మద్దతు తెలపాలని ఇవాళ నేను నామినేషన్ చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రజల్ని, మా నియోజక ప్రజల్ని కూడా కోరుతున్నాను.